కార్మిక సమస్యల పరిష్కారం కోసం INTUC ఆధ్వర్యంలో గురువారం సింగరేణి వ్యాప్తంగా అన్ని GM కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. ఆర్జీవన్ GM కార్యాలయం ముందు చేపట్టిన ఆందోళన కార్యక్రమం సందర్భంగా యూనియన్ కేంద్ర కమిటీ సీనియర్ ఉపాధ్యక్షులు పి ధర్మపురి మాట్లాడుతూ, రెఫరల్ పేరిట తొమ్మిది నెలలుగా కాలయాపన చేసి జూలై ముప్పై ఒకటిన నిర్వహించిన మెడికల్ బోర్డులో కేవలం ఐదుగురు కార్మికులను మాత్రమే అన్ఫిట్ చేసి మిగతా యాభై మందిని ఫిట్ ఫర్ సేమ్ జాబ్గా ప్రకటించడం అమానుషమని ఖండించారు. ఈ చర్యల వల్ల ఒక్కొక్కరు దాదాపుగా పది లక్షల రూపాయల జీతం నష్టపోయారని, వారికి వెంటనే మళ్లీ మెడికల్ బోర్డు నిర్వహించి అందరినీ అన్ఫిట్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మారుపేర్ల పేరిట కాలయాపన చేస్తున్న ఆరు వందల మంది కార్మికుల కొడుకులకు త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వాలని, ఇతర పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు.
ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా ఏదైతే అలవెన్స్ల మీద ఇన్కమ్ ట్యాక్స్ పెడతా ఉన్నారో దాన్ని రద్దు చేయాలని ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న సొంతింటి కలను వెంటనే అమలు పరచాలని మొన్న మెడికల్ జరిగిన యాభై నాలుగు మంది హయ్యర్ సెంటర్లో పోతే ఆనాడు వాళ్ళని హయ్యర్ సెంటర్కు పంపి తొమ్మిది నెలల క్రితం ఇవాళ పిట్టను పంపిండ్రు. సిగ్గుండాల మేనేజ్మెంట్కు. నేను అడుగుతా ఉన్నా, ఆనాడు ఎవడైతే హయ్యర్ సెంటర్ పంపిండో వాడు దొంగనా? ఇవాళ వీళ్ళను పిట్ట అని చెప్పిన వాడు దొంగనా? నేను యాజమాన్యాన్ని అడగదలుచుకున్నా. ఇవాళ తొమ్మిది నెలల కింద నువ్వు పిడి చేస్తే ఆనాడు ఒక్కొక్క కార్మికుని పది లక్షల రూపాయలు నష్టపోయే వాళ్ళు కాదు. ఇవాళ వాళ్ళు అన్నమో రామచంద్ర రోడ్డు మీద వచ్చి వాళ్ళ కొడుకు ఉద్యోగం రాక వాళ్ళ పది లక్షల రూపాయలు ఇవాళ ఎటు కాకుంటాయి. యాజమాన్యం, పర్సనల్ డిపార్ట్మెంటు, జనరల్ మేనేజర్లు, డైరెక్టర్లు ఆడింది ఆట పాడింది బాట. ఇవాళ గుర్తింపు కార్మిక సంఘం నిమ్మకు నీరెత్తినట్టు నువ్వు బంతి పువ్వుతోని కొడితే నేను గులాబీ పువ్వుతోని కొడతా, నువ్వు నవ్వినట్టు చేయి నేను ఏడిచినట్టు చెప్తా. ఏదో స్ట్రెచ్చర్ మీటింగ్లని అందులో ఏం చేయలేదు. రెండే స్ట్రెచ్చర్ మీటింగులు ఈ పంతొమ్మిది నెలల మాసంలో జరిగినాయి. ఏమన్నా సాధించిందంటే ఏమి లేదు. నిన్న ఒక వర్కింగ్ కమిటీ పెట్టిండ్రు, ఏదో తీర్మానం చేసిండ్రట, రాజకీయ జోక్యమట, లేదా ఐఎన్టీయూసీ ఏ వాళ్ళని ఏం చేయనిత్తలేదట. దమ్మునోనికి ఏదైనా అవసరం అనాయా? నీకు గుర్తింపు సంఘం కార్మికులు ఆదరించిండ్రు, అభిమానించిండ్రు, నువ్వు పని చేస్తామన్నారు, నిన్ను గెలిపించిండ్రు. దమ్ము ధైర్యంతో నువ్వు మేనేజ్మెంట్కి వెళ్ళాలి, కార్మిక వర్గ శ్రేయస్సు కోసం పోరాడాలి.
అనంతరం పదిహేడు డిమాండ్లతో కూడిన మెమోరాండంను పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డికి అందజేశారు. ఆర్జీవన్ ఉపాధ్యక్షులు కె సదానందం నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో INTUC నాయకులు వడ్డపల్లి దాస్, టైసన్ శ్రీను, గుండెటి శ్రీనివాస్, బుచ్చిరెడ్డి, గడ్డం వెంకన్న, తాటి రాజయ్య, మండ రమేష్, పుట్ట రమేష్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.